తేమ శాతంతో పని లేకుండా రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని మద్దతు ధరకు కొనుగోలు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసాంబిరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పట్టణ చెంచుపేటలోని ప్రజా సంఘాల కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసాంబిరెడ్డి మాట్లాడారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో తొలి నుంచి నానా అవస్థలు పడుతున్న రైతులు నూర్పిళ్ల తరువాత పంట విక్రయంలోనూ సమస్యలను ఎదుర్కొంటున్నారని చెప్పారు. అన్నదాతలను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. ఇటీవల మోంతా తుఫాన్కు నేలవాలిన వరికి జరిగిన నష్టం అంచనాకు ప్రభుత్వం తిరస్కరించినట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం నూర్పిడులు జరుగుతుంటే తగినన్ని హార్వెస్టర్లు అందుబాటులో లేవని, తాజా తుఫాన్ నుంచి ధాన్యం రక్షణకు కనీసం టార్పలిన్లను కూడా ప్రభుత్వం సరఫరా చేయలేదన్నారు. కొనుగోలు కేంద్రంలో పదిహేడు శాతం తేమను చూపితే రైస్ మిల్లుకు వెళ్లాక ఇరవై ఒక్క శాతానికి పైగా చూపడంలోని ఆంతర్యాన్ని ప్రభుత్వమే కనుగొనాలని శివసాంబిరెడ్డి అన్నారు. తేమ శాతం పేరుతో బస్తాకు నాలుగైదు కిలోల తరుగుదలకు రైస్ మిల్లర్స్ డిమాండ్ చేస్తున్నారని చెబుతూ చేసేది లేక రైతులు కూడా అంగీకరిస్తున్నారని తెలిపారు. తేమ శాతంతో పని లేకుండా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. వీరితో సిఐటియు నాయకుడు షేక్ హుసేన్ వలి కూడా అన్నారు.
ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి వరి కోతలు, ధాన్యం అమ్ముకోవటం వరకు రైతులు అన్నదాతలు పడిన అగచాట్లు అన్నీ ఇన్ని కాదు. భారీ వర్షాలు కారణంగా ఈ సంవత్సరం ఒక్కొక్క రైతు రెండు సార్లు మూడు సార్లు ఎదబెట్టడం వలన దాదాపు ఎకరానికి పది పన్నెండు వేల రూపాయలు అక్కడే అదనపు ఖర్చు పడిపోతుంది. దీంతోపాటు సెప్టెంబరు అక్టోబర్ నెలలో కూడా భారీ వర్షాలు, తుఫాన్లు వచ్చినాయి. కొన్ని చోట్ల వరి కోతకొచ్చి సిద్ధంగా ఉండయి, ఇంకా ఈన దశలో ఉండ వరి పొలాలు నేలగరిసినాయి. దీన్ని రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు, మేము కూడా ఈ నేలపాడు, తేలప్రోలు, అట్లాగే కొల్లి కొల్లిపర మండలంలో దావులూరు, చక్రాయపాలెం, శివలూరు ఈ గ్రామాలన్నింటిలో కూడా తిరిగి రైతులను కలిసి వాళ్ళ బాధలు కూడా తెలుసుకోవటం జరిగింది. రోడ్ల మీద పట్టాలు పరుచుకుని మరి ఒక పక్కనేమన్నా కూలీలు దొరకని పరిస్థితి, మరి రెండవ పక్కనేమన్నా హార్వెస్ట్ మిషన్లు ఎక్కడికక్కడ దొ దొరకలేదు. హార్వెస్ట్ మిషన్లు కూడా ఈ సంవత్సరం పడిపోయిన చేలకి మూడు గంటలు, మూడున్నర గంటలు, నాలుగు గంటలు అంటే గంటకి మూడు వేల రెండు వందల రూపాయలు, మొత్తం దాదాపు పన్నెండు వేలు పన్నెండు వేలు చిల్లర మరి ఒక హార్వెస్టింగ్ మిషన్లకే కడితే ఇంకా రైతుకి, కౌలు రైతులకి మిగిలేదేంటి? కనీసం ప్రభుత్వం హార్వెస్టింగ్ మిషన్లు మార్కెట్ యార్డుల ద్వారా కానీ, లేకపోతే జీడీసీఎంఎస్ ద్వారా కానీ, లేకపోతే కోఆపరేటివ్ సొసైటీల ద్వారానో ఎక్కడ ఏదైనా సరే తీసుకొచ్చి రైతులకి సకాలంలో అందించటంలో కూడా విఫలమైంది అనేది కూడా మేము అభిప్రాయపడుతున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో రైతుని ఆదుకుంటాము, రైతులు అధైర్యపడొద్దు అని అధికారులు ప్రజాప్రతినిధులు చెప్పటం అనేది ఒక మాటలు తప్పితే ఆచరణలో ఏమాత్రం కూడా రైతుకి లేదు. రైతు పండించిన పంటకి ఏ పంటకు కూడా సరైన ధర లేక రైతులు అల్లాడిపోతున్న పరిస్థితి ఉంది.
అన్నా, నేనైతే మాట్లాడుతున్నా అన్నా, నేను మాట్లాడినా కాబట్టే చెబుతున్నా.
టమోటా కానీ, లేకపోతే ధాన్యం కానీ, దాంతోపాటు మిర్చి కానీ, అరటి అరటి ఈ పంటలకు కూడా ధర లేదు.
ఇప్పుడు దాకా మాట్లాడుతూనే వచ్చా. అసలు రాదన్నా, నేను ఆపట్లేగా.
రెండోది, రెండు వేల ఇరవై నాలుగులో దుగ్గిరాల శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజీ తగలబడి దాదాపు రేపు జనవరి పంతొమ్మిదికి మూడు సంవత్సరాలు వస్తుంది.
అసలు ఎక్కడ ఏమన్నా
ఇంతవరకు పూర్తి స్థాయిలో వాళ్ళకి నష్టపరిహారం లేదు.
ఏ ఏముండదు. ఏదో
ఇట్లా రైతాంగం కూడా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో, ప్రభుత్వం ఏమన్నా ఇది రైతు ప్రభుత్వం, రైతుల కోసమే ఉంది, రైతన్న కోసమే చేస్తున్నాం అని చెప్తున్న మాటలైతే ఉంది, కానీ ఆచరణ మాత్రం గడప దాటని పరిస్థితి ఉంది.
నీకు ఉంటే యాభై రూపాయలు యాభై రూపాయలు.
ఈ పరిస్థితుల్లో రైతాంగం ఆందోళన చేయకుండా, ఉద్యమించకుండా రైతుల యొక్క సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి.